Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొన్ని రోజుల నుంచి మా ఇంట్లో ఎవరికి తెలియకుండా ఉండిలో దాచుకున్న అమౌంట్ చూడండి, మనీ సేవింగ్. ఇంకా ఇంట్లో ఖర్చులు తగ్గిస్తూ, ఇంకా ఇంట్లో పొదుపు కొంచెం పొదుపు చేస్తూ కొంచెం అయితే అమౌంట్ అయితే మనీని అయితే సేవింగ్ చేశాను. ఇలా అయితే ఉండి తీసుకున్నాను. ఉండిలో వచ్చేసి కాస్త నా దగ్గర ఉండేనప్పుడు కాస్త కాస్త ఇలా అయితే ఉండీలు వేసి పెట్టేదాన్ని. అవసరానికి అవుతుంది కదా. ఎప్పుడైతే ఎవరైనా అప్పుకి వెళ్తే కూడా ఒక్క రూపాయి ఎవరు ఇచ్చేవాళ్ళు కాదు. అసలు డబ్బుకుండే విలువ మనుషులకు అస్సలు ఇవ్వరు ఇప్పుడుండే కాలంలో అనుకున్నా. ఇంకైతే చూడండి, అమౌంట్ అయితే ఇట్లా ఉండీలో వేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే అవసరం వచ్చిందనేసి ఇలా ఉండీని అయితే ఓపెన్ చేసి అమౌంట్ని అయితే లెక్క పెడదాము, ఇంకైతే కౌంట్ చేద్దాం ఎంత ఉందో ఏమో అనుకున్నాను. ఇంకైతే మా హస్బెండ్కి అయితే సడన్ సర్ప్రైజ్ ఇచ్చాను. ఇంకైతే మనకి ఏదైనా అవసరమైనప్పుడు ఇలా ఉండీలో వేసుకొని పెట్టుకుంటే ఇంకైతే మనకు అవసరం ఖర్చులంతా ఇంట్లో ఖర్చులంతా పోయి ఇలాగా అప్పుడప్పుడు కాస్త కాస్త కూడి పెడుతూ పొదుపు చేస్తూ ఉంటే మన అవసరానికి అయితే మంచిగా అయితే యూజ్ అవుతుంది. సో ఈరోజు అయితే కౌంట్ చేస్తున్నా. మా పాప అయితే చూడండి, మా పాప కూడా కౌంట్ చేస్తుంది. అల్లరి ఇంత అంతా కాదు, మా పాప కూడా ఇంకైతే ఉండి ఎత్తుకునేసింది. మేము చిన్నప్పుడు ఇలాంటి ఉండీలు కూడా ఉండేది, మట్టితో కూడా ఉండేవి ఉండీలు. కానీ అప్పుడు నేను ఒక్కసారి రెండుసార్లు అలా కూడా చిన్నప్పుడు కూడా పెట్టుకునేదాన్ని. ఇప్పుడైతే ఇది మళ్ళీ వచ్చేసి ఇప్పుడు ఇది ఫస్ట్ టైం అండి. ఒక 6 మంత్స్ది అయితే ఈ అమౌంట్ అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇలా కూడ పెట్టుకోవడం హ్యాపీగా ఉంది. ఇంత పొదుపు చేసుకుంటూ ఇంట్లో ఖర్చులు తగ్గిస్తూ ఇట్లా పొదుపు చేసుకుంటే ఎందుకంటే మన అవసరానికే అవుతుంది కదా అనేసి హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకైతే మా పాప చూడండి, మా పాప కూడా కౌంట్ చేస్తుంది. నేను కౌంట్ చేస్తూ ఉంటే ప్రతి ఇంట్లోనూ ఇలా ఉండి పెట్టుకొని మీ దగ్గర ఉన్నంత డబ్బులు ఒక్క రూపాయిని ఇంకా కూడా కానీ మీరు ఉన్నంత ఉన్నప్పుడు కొంచెం అయితే వేసి మనీని సేవింగ్ చేసుకోండి. ఇంకైతే మా పాప చూడండి ఉండి తీసుకునేసింది. మా పాప కూడా మనీ వేస్తుందంట. ఇది నేనైతే ఇంత అమౌంట్ ఇది ఫస్ట్ టైం అండి. నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇంకా అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంతకీ ఎంత ఉంది కౌంటింగ్ అనుకుంటున్నారో, నేను కౌంట్ చేసి పెట్టాను. ఇంకా ఎంత అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే ఉండి తీసుకొని ఇలా పొదుపు చేసుకోండి. ఇంట్లో ఖర్చులు తగ్గిస్తూ ఇంకైతే మన అవసరానికి మనమే యూజ్ చేసుకునేలా మనమే యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా అర్జెంట్గా ఏదైనా కావాలంటే నిజమా కదా కమెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసేది మాత్రం మర్చిపోకుండా లైక్.